నమస్తే, welcome to special focus. ప్రజలకు హక్కులు లేవు, విపక్ష నేతలకు భద్రత లేదు, మీడియాకు స్వేచ్ఛ లేదు, దేశమే ఓ పెద్ద జైలు. నియంతృత్వపు అణిచివేతలో గడిచిన చీకటి అధ్యాయం. 50 ఏళ్ల నాడు దేశం చూసిన అరాచకం అది. దేశంలో ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లు గడిచాయి. ఆ 21 నెలల్లో ఏం జరిగింది?
ఎమర్జెన్సీలో ఏం జరిగింది? అత్యవసర పరిస్థితికి దారితీసిన పరిస్థితులేంటి? ఎమర్జెన్సీకి ముందు తర్వాత వచ్చిన మార్పులేంటి? ఎమర్జెన్సీ అనగానే దేశం ఉలిక్కిపడుతుంది. ఎమర్జెన్సీ అనగానే ప్రజాస్వామ్యవాదులు మండిపడతారు. దేశ చరిత్రలో చీకటి అధ్యాయానికి తెరలేపిన కాలమది. ఆ 21 నెలలు స్వతంత్ర భారతంలో 50 ఏళ్లకు కూడా ఓ పీడకల లాంటిది. నియంతృత్వమంటే ఎలా ఉంటుందో ప్రజాస్వామ్య దేశం చూసిన రోజులవి. రాజుల్ని చూశాం, రాజ్యాల్ని చూశాం. రాజులంతా నిరంకుశులని తెలుసు. కాని వందేళ్ల రాచరికాల తరువాత, తెల్లవాడి 200 ఏళ్ల వలసపాలన తరువాత 1947 ఆగస్టు 15న స్వతంత్ర భారతం ఏర్పడింది. ప్రజలు తమను తాము పాలించుకునే ప్రజాస్వామ్యం ఏర్పడింది. దానికోసం అవసరమైన రాజ్యాంగాన్ని రాసుకున్నాం. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, పౌరులు ఎవరికి వారు నిర్వర్తించాల్సిన విధులు, హక్కులు, బాధ్యతలు అన్నీ నిర్వచించుకున్నాం. కానీ అన్ని హక్కులను కాలరాసి దేశాన్ని ఓ జైలులా మార్చేసిన కాలం ఎమర్జెన్సీ. ప్రజాస్వామ్య భారతానికి ఆ 21 నెలలు ఓ గుణపాఠం లాంటిది. దానికి దారితీసిన పరిస్థితులు, ఆ కాలంలో జరిగిన అరాచకాలు తెలుసుకుంటే నేటి స్వేచ్ఛాయుత వాతావరణాన్ని ఎలా, ఎందుకు కాపాడుకోవాలో అర్థమవుతుంది. 21 నెలలు ఇప్పటికీ దేశాన్ని వణికించే కాలం. జూన్ 26, 1975 నుంచి మార్చి 21, 1977 వరకు దేశంలో అరాచకం రాజ్యమేలింది. రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను కాలరాశారు. నియంతృత్వం విశ్వరూపం చూపింది. పత్రికలపై నిబంధనలు విధించారు. ఆకాశవాణి మూగబోయింది. మాట్లాడే స్వేచ్ఛ లేదు, హక్కులకు విలువ లేదు. దేశమంతా ఓ అప్రకటిత బానిసత్వంలో పడిపోయిన కాలమది. ఆ 21 నెలలు గడిచి 50 ఏళ్లవుతున్నా నేటికి ఆ గాయం ప్రజాస్వామ్య భారతాన్ని హెచ్చరిస్తూనే ఉంది. నాటి చీకటి రోజుల అరాచకాలు, పాలకుల నిరంకుశ ధోరణులు నేటికి వణికిస్తూనే ఉంటాయి. తెల్లవాడి పాలనలో మగ్గిన 200 ఏళ్ల తరువాత ఆ 2 దశాబ్దాలకు సమానంగా ఈ 21 నెలల్లో దేశాన్ని నరకం ఆవరించింది. ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ ఎన్నికలను, ప్రజల స్వేచ్ఛను హరించిన చీకటి రోజులవి.
ఆర్టికల్ 352 ప్రకారం అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ సూచనలతో రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఎమర్జెన్సీ విధించారు. ఎన్నికలను బహిష్కరిస్తూ, ప్రజల హక్కులను హరించేస్తూ నియంతృత్వ ధోరణిలో ఇందిరాగాంధీ ప్రవర్తించారు. రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు, చట్టం ద్వారా లభించే రక్షణలు ఏవీ లేకుండా పోయాయి. ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ రాజకీయ ప్రత్యర్థులంతా జైలు పాలయ్యారు. ఎమర్జెన్సీ ప్రకటన వెలువడిన వెంటనే దేశంలో పలువురు ముఖ్య ప్రతిపక్ష నేతలను అరెస్టు చేశారు. సోషలిస్ట్ నేత జయప్రకాష్ నారాయణ్తో సహా అనేక మంది వామపక్ష నేతలను నిర్బంధించారు. అరెస్టులు తప్పించుకోవడానికి చాలా మంది నేతలు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దేశంలో అసాధారణ రాజకీయ పరిస్థితులు చోటు చేసుకున్నాయి. దీంతో ఆ కాలమంతా దేశ చరిత్రలో చీకటి అధ్యాయంగా నిలిచింది. 1975 జూన్ 25 రాత్రి మొదలుకుని 1977 మార్చి 21 వరకు 21 నెలల పాటు కొనసాగిన ఆ చీకటి రోజుల్లో దేశవ్యాప్తంగా 1,10,806 మందిని మీసా తదితర చట్టాల కింద ఎలాంటి దర్యాప్తు, విచారణ లేకుండా అరెస్టు చేశారు. ఇది ఎమర్జెన్సీ మీద ఏర్పాటైన జస్టిస్ షా కమిషన్ నివేదికలోని లెక్క. ఇది స్వాతంత్ర్య పోరాటంలో 1942 నాటి క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో భారత ఉపఖండ వ్యాప్తంగా బ్రిటిష్ పాలకులు అరెస్టు చేసిన ఉద్యమకారుల కన్నా రెట్టింపు అని అంచనా. ప్రతిపక్ష పార్టీల నాయకులు, నిషేధిత సంస్థలతో సంబంధాలున్నాయన్న కారణాలతో అనుమానితులు, హక్కుల కార్యకర్తలు, ఉద్యమకారులు, కళాకారులు ఇలా అనేక మందిని ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన ప్రతి ఒక్కరిని ఎలాంటి దర్యాప్తు, విచారణ లేకుండా అరెస్టు చేసి జైళ్లలో పెట్టారు. నాటి ఎమర్జెన్సీకి ఇప్పుడు 50 ఏళ్లు నిండాయి. 1975లో అప్పటి ప్రభుత్వం విధించిన అత్యయిక పరిస్థితిపై ప్రధాని నరేంద్ర మోదీ సోమవారం కీలక వ్యాఖ్యలు చేశారు. అత్యయిక పరిస్థితి ఒక మచ్చని మోదీ అభివర్ణించారు. మంగళవారం నాటికి ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లు పూర్తవుతాయని గుర్తు చేశారు. 50 ఏళ్ల క్రితం జరిగిన పొరపాటు పునరావృతం కాకూడదన్నారు. ప్రజలకు నినాదాలు అవసరం లేదని, విధానాలు కావాలని, అందుకే విపక్షం బాధ్యతాయుతంగా పనిచెయ్యాలని మోదీ కోరారు.
देश को जेल खाना बना दिया गया था, लोकतंत्र को पूरी तरह दबोच दिया गया था। इमरजेंसी के ये 50 साल इस संकल्प के हैं कि हम गौरव के साथ हमारे संविधान की रक्षा करते हुए भारत के लोकतंत्र, लोकतांत्रिक परंपराओं की रक्षा करते हुए देशवासी संकल्प लेंगे कि भारत में फिर कभी कोई ऐसी हिम्मत नहीं करेगा जो 50 साल पहले की गई थी और लोकतंत्र पे काला धब्बा लगा दिया गया था।
ప్రధాని మోదీ వ్యాఖ్యలపై విపక్ష ఇండియా కూటమి నిరసనలు తెలిపింది. రాజ్యాంగం ప్రతులను పట్టుకుని మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసింది. రాజ్యాంగాన్ని మోదీ సర్కారు కాలరాస్తోందని విపక్ష నేతలు విమర్శించారు. రాజ్యాంగంపై ప్రధాని మోదీ, కేంద్ర మంత్రి అమిత్ షా దాడులు చేస్తున్నారని, ఈ దాడులు ఆమోదయోగ్యం కావని ఎంపీ రాహుల్ గాంధీ అన్నారు. ఎమర్జెన్సీపై పార్లమెంట్లో ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ అధినేత మల్లికార్జున ఖర్గే స్పందించారు. రాజ్యాంగాన్ని పరిరక్షించాలన్న తమ ప్రయత్నానికి ప్రజలు మద్దతు పలికారని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖర్గే స్పష్టం చేశారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధిస్తున్నామని ప్రకటించి అమలు చేసింది, కానీ బీజేపీ పాలనలో ప్రధాని మోదీ ఎమర్జెన్సీని ప్రకటించకుండానే దానిని కొనసాగిస్తున్నారని మండిపడ్డారు. ఇలాంటి మాటలతో ప్రజలను మభ్యపెడుతూ ఆయన ఎంతకాలం అధికారంలో కొనసాగాలని ప్రయత్నిస్తారు అని ఖర్గే ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం ప్రజాస్వామ్య నిబంధనలను ఉల్లంఘిస్తోందని, అందుకే బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా అన్ని పార్టీలు ఏకమయ్యాయన్నారు.
नहीं, देखो, 100 बार यही बात बोलेंगे और इमरजेंसी के 50 साल हो रहे बोले तो तुम इमरजेंसी से without declaring emergency you are doing it. इसीलिए हर बार वही बात बोल के आप कितने दिन ऐसा ही अपनी हुकूमत करना चाहते हैं।
బానిసత్వమంటే ఎలా ఉంటుందో తెలిసిన వాడికి స్వేచ్ఛ విలువ తెలుస్తుంది. స్వేచ్ఛ విలువ తెలిసిన వాడికి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరమేంటో తెలుస్తుంది. వందల వేల ఏళ్ల రాచరికం, నియంతృత్వాలు చూసిన దేశం మరోసారి నియంతృత్వంలో పడడం చిన్న విషయం కాదు. ప్రజాస్వామ్య దేశానికి అదొక అలర్ట్ లాంటిది. పాలకుల్ని ఆచితూచి ఎంచుకోకపోతే, ప్రజలు నిరంతర జాగరూకులు కాకపోతే ప్రజా ప్రతినిధులు ఎలా మారిపోతారో చెప్పిన సందర్భమది. ఒక వ్యక్తి ప్రయోజనాల స్థాయికి దేశాన్ని కుదించి కోట్లాది ప్రజల స్వేచ్ఛా స్వాతంత్రాలకు ఎలాంటి విలువ లేకుండా చేసిన ఎమర్జెన్సీ సందర్భాన్ని ఎన్నటికీ మరిచిపోకూడదు. మరోసారి అలాంటి అణిచివేతలో దేశం పడకూడదంటే ప్రజాస్వామ్య వ్యవస్థల్ని బలోపేతం చేసుకోవడమే మార్గం. రాజ్యాంగాన్ని పటిష్టంగా అమలు చేయటమే పరిష్కారం. 50 ఏళ్ల ఎమర్జెన్సీ సందర్భంలో యావత్ భారతం గుర్తుంచుకోవాల్సిన విషయమిదే.
ఎమర్జెన్సీ ఈ మాట వినగానే ఇప్పటికీ దేశమంతా ఉలిక్కిపడుతుంది, ఓ పీడకలలా వణికిపోతుంది. రాజుల కాలం పోయి ప్రజాస్వామ్యపు వెలుగు వచ్చిన తర్వాత కమ్ముకున్న చీకటి అది. పాలకుల పీఠం కదులుతున్న సందర్భంలో మన దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది. ఇందిరాగాంధీ తన అధికారాన్ని సుస్థిరం చేసుకునేందుకు, తనపై వ్యతిరేకతను అణచివేసేందుకు తీసుకున్న నిర్ణయం ఎమర్జెన్సీ.
ఎమర్జెన్సీ భారత ప్రజాస్వామ్య చరిత్రలో ఓ మాయని మచ్చ, ఓ చీకటి అధ్యాయం. ప్రజాస్వామ్య విలువలపై పాలకులే ఉక్కు పాదం మోపిన దారుణం. ఎమర్జెన్సీకి సరిగ్గా 50 ఏళ్లు. 1975లో ఇదే రోజు రాత్రి ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీ విధించారు. 1975 జూన్ 25 అర్ధరాత్రి పోలీసు బూట్ల చప్పుళ్లతో ఢిల్లీ నగరం ఉలిక్కిపడింది. నగరమంతా కాకీమయమైంది. పోలీస్ హెడ్ క్వార్టర్స్ నుంచి వ్యాన్లు అన్ని వైపులకు దూసుకెళ్లాయి. పత్రికాఫీసులకు కరెంటు సరఫరా నిలిచిపోయింది. పేపర్ వ్యాన్లను అడ్డుకున్నారు. ప్రముఖ జర్నలిస్టులకు బేడీలు పడ్డాయి. ప్రతిపక్ష నేతల్ని అరెస్టు చేశారు. వారెంట్ లేదు, ఎందుకు అరెస్టు చేస్తున్నారో చెప్పలేదు. లాక్కెళ్లి వ్యాన్లలో విసిరేశారు. చిన్న చిన్న నేతలు హౌస్ అరెస్ట్ అయ్యారు. జార్జ్ ఫెర్నాండెస్, సుబ్రహ్మణ్య స్వామి వంటి నేతలు మాయమైపోయారు. ఏం జరుగుతోందో అర్థమైనా అదేమిటో ఎవ్వరికీ తెలియలేదు. అడిగినా సమాధానం చెప్పేవారు లేరు. ఆ తరువాత కొన్ని గంటలకు అర్థమైంది దేశంలో ఎమర్జెన్సీ విధించారని. హక్కులన్నీ మాయమై నోరు విప్పితే జైల్లోకి తోస్తే దాన్నే ఎమర్జెన్సీ అంటారు. దేశం సంక్షోభ సమయంలో ఉంటే అత్యవసర పరిస్థితిని విధించొచ్చు. కానీ ఏ సంక్షోభం లేకున్నా పాలకుల పీఠం కదులుతున్న సందర్భంలో మన దేశంలో ఎమర్జెన్సీ వచ్చింది. స్వతంత్ర భారతదేశంలో చీకటి రోజులుగా భావించే ఎమర్జెన్సీ డేస్ విధించి నేటికి 50 సంవత్సరాలవుతోంది. అంతర్గత కల్లోలాలతో దేశ భద్రతకు ముప్పు పొంచి ఉందన్న ఉద్దేశంతో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ రాజ్యాంగంలోని ఆర్టికల్ 352 ఆధారంగా ఎమర్జెన్సీని విధించారు. 1975 జూన్ 25వ తేదీ అర్ధరాత్రి 11:45 అమల్లోకి వచ్చింది ఎమర్జెన్సీ. 1977 మార్చి 21 వరకు కొనసాగింది. ఈ కాలంలో ఇందిరాగాంధీ తన ప్రత్యర్థులను ఎంతో మందిని జైళ్లలో నిర్బంధించారు. పత్రికా స్వేచ్ఛను కాలరాశారు. ఓ నిజాయితీ పరుడైన న్యాయమూర్తిచ్చిన తీర్పు దేశ చరిత్రనే తిరగరాసింది. 1971లో రాయ్బరేలీ నుంచి ఇందిరపై పోటీ చేసి ఓడిపోయిన సోషలిస్టు నేత రాజ్ నారాయణ ఇందిర అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని కోర్టును ఆశ్రయించారు. ఓ ప్రభుత్వ ఉద్యోగితో పనులు చేయించుకున్నారని ఆరోపించారు. ఇప్పుడు ప్రముఖ న్యాయవాదిగా ఉన్న శాంతిభూషణ్ అప్పుడు రాజ్ నారాయణ తరఫున వాదించారు. అభియోగాలు చిన్నవే అయినా అవి నిజాలేనని తేలిపోయింది. దీంతో 1975 జూన్ 12న ఇందిర ఎన్నిక చెల్లదంటూ అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జగ్మోహన్ సిన్హా తీర్పునిచ్చారు. 6 ఏళ్లు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధించారు. సుప్రీంకోర్టు కూడా కింది కోర్టు తీర్పునే సమర్థించింది. ప్రధానిగా కొనసాగేందుకు ఒప్పుకున్న అన్ని అధికారాలు తొలగించారు. అప్పటికే కోర్టు తీర్పుతో రాజకీయ దుమారం రేగింది. లోక్ నాయక్ జనప్రకాష్ నేతృత్వంలో ప్రతిపక్షాలు ఏకమై ఇందిర రాజీనామాకు పట్టుబట్టాయి. ఏం చెయ్యాలో అర్థం కాని స్థితిలో ఉన్న ఇందిరకు ఆమె నమ్మినబంటు సిద్ధార్థ్ శంకర్ ఇచ్చిన సలహానే ఎమర్జెన్సీ.
దారులన్నీ మూసుకుపోవడంతో ఇందిరా ఎమర్జెన్సీ వైపే మొగ్గు చూపారు. మంత్రిమండలి ఆమోదం లేకుండానే ఫైల్ అర్ధరాత్రి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ వద్దకు చేరింది. పెద్దగా ఆలోచించకుండానే ఆయన దానిపై సంతకం పెట్టేశారు. చీకటి అధ్యాయానికి అధికారిక ఆమోద ముద్ర వేశారు. అర్ధరాత్రి అరెస్టులు జరిగిపోయాయి. ఉదయం 7 గంటల సమయంలో ఎమర్జెన్సీ విధించినట్లు రేడియోలో ఇందిరా ప్రజలకు తెలిపారు. ఆ రోజు నుంచి 1977 జనవరి చివరి వరకు, అంటే దాదాపు 19 నెలల పాటు దేశ చరిత్రలో చీకటి రోజులు. ఒకటా రెండా ఎన్నో అరాచకాలు. పేరుకే ప్రజా స్వేచ్ఛ, పత్రికలపై ఆంక్షలు, ఎదిరిస్తే వారెంట్ లేకుండా అరెస్టులు. ఇందిర మద్దతుదారులు చెప్పిందే వేదం, చేసిందే చట్టం. 1977లో ఇందిరా ఎన్నికలకు వెళ్లే వరకు ప్రజాస్వామ్యంపై ఉక్కు పాదం మోపిన పాలకులు పెత్తనం చేశారు. ఎమర్జెన్సీ విధించడానికి రాజ్యాంగపరంగా కొన్ని అవకాశాలున్నాయి. దేశవ్యాప్తంగా అస్థిరత, అంతర్గత అశాంతి ఏర్పడి దేశ భద్రతకు, సార్వభౌమత్వానికి ముప్పు వాటిల్లే పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు, యుద్ధ వాతావరణం ఏర్పడినప్పుడు, దేశంపై మరో దేశం దురాక్రమణకు దిగుతున్న సందర్భంలో లేదా దేశంలో సాయుధ తిరుగుబాటు తలెత్తినప్పుడు రాష్ట్రపతి భారత రాజ్యాంగం ద్వారా తనకు సంక్రమించిన విశేషాధికారాలను వినియోగించుకుని 352వ అధికరణం ప్రకారం జాతీయ ఎమర్జెన్సీని ప్రకటించవచ్చు. జాతీయ ఎమర్జెన్సీ అమల్లో ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోని అంశాలపై చట్టాలు రూపొందించే అదనపు అధికారాలతో పాటు పౌరుల ప్రాథమిక హక్కులను, అంటే ప్రాణ, వ్యక్తిగత స్వేచ్ఛను మినహాయించి అన్ని హక్కులు ఉపసంహరించే విశేష అధికారాలు సంక్రమిస్తాయి. జాతీయ ఎమర్జెన్సీ దేశవ్యాప్తంగా గాని లేదా కేవలం ఒక ప్రాంతంలో కానీ అమలయ్యేలా విధించవచ్చు. కేవలం ఒక ప్రాంతంలో కానీ అమలయ్యేలా విధించవచ్చు. ప్రధానమంత్రి అధ్యక్షతన కేంద్ర ప్రభుత్వ మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాన్ని లిఖితపూర్వకంగా రాష్ట్రపతికి సిఫారసు చేసినప్పుడు మాత్రమే జాతీయ ఎమర్జెన్సీ ప్రకటించవలసి ఉంటుంది. అయితే అత్యంత ప్రమాదకర సందర్భాలలో విధించాల్సిన ఎమర్జెన్సీని ఇందిరాగాంధీ ప్రత్యర్థులపై పైచేయి సాధించడానికి వాడుకున్నారు. భారతదేశ ప్రజాస్వామ్య చరిత్రలోనే ఎమర్జెన్సీ విధించిన 1975 జూన్ 25 ఒక చీకటి రోజుగా నిలిచిపోయింది. భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులను తుంగలో తొక్కిన రోజది. ఇదే రోజున ప్రధానమంత్రి ఆదేశాల మేరకు హేమ హేమి నాయకులతో పాటు 1,00,000 మందికి పైగా ప్రజలను నిర్బంధించి జైళ్లలో పెట్టారు. అంతేకాకుండా ఎన్నికలు వాయిదా వేయడం, ప్రభుత్వ వ్యతిరేక నిరసనలను ఉక్కు పాదంతో అణిచివేయడం, పత్రికా స్వేచ్ఛపై ఆంక్షలు విధించడంతో పాటు కొన్ని చట్టాలను ప్రభుత్వానికి అనుకూలంగా మార్చడం జరిగింది. అందుకే 50 ఏళ్లుగా ఎమర్జెన్సీ అంటే ఇందిరాగాంధీకి ఒక పర్యాయ పదంగా మారిపోయింది. 1975 జూన్ 25న విధించిన ఎమర్జెన్సీ 1977 మార్చి 21 వరకు, అంటే 21 నెలల పాటు అమలులో ఉంది. ఆ చీకటి రోజుల్లో దేశమే ఓ పెద్ద జైలులా మారిపోయింది. ప్రతిపక్షానికి చెందిన ప్రతి నాయకుణ్ణి జైలుకు తరలించారు. నిద్రలో ఉన్న వారిని సైతం లేపి సమీపంలోని జైలుకు బలవంతంగా తీసుకెళ్లారు. Jayaprakash Narayan, Atal Bihari Vajpayee, LK Advani, George Fernandes, Charan Singh, Morarji Desai, Nanaji Deshmukh, Madhu Dandavate, Ramakrishna Hegde, Sikandar Bakht, HD Deve Gowda, Arun Jaitley, Ram Vilas Paswan, Subramanya Swamy, Lalu Prasad Yadav, Nitish కుమార్లతో దేశ భద్రతకు ముప్పుందంటూ వారిని జైల్లో పెట్టింది. లక్షల మంది నాయకులను, వ్యక్తులను జైల్లో ఉంచారు.
నియంతృత్వ పోకడలు వెర్రితలలు వేసిన కాలంలో అణచివేత ఏ స్థాయిలో ఉంటుందో చెప్పింది ఎమర్జెన్సీ. ప్రజాస్వామ్యాన్ని ఎందుకు కాపాడుకోవాలో స్పష్టంగా చెప్పింది ఎమర్జెన్సీ. ఏకపక్ష నిర్ణయాలతో పాలకులు చెలరేగిపోతే ఎలా ఉంటుందో చెప్పింది ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీ మన దేశానికి ఓ హెచ్చరిక లాంటిది.
ఎమర్జెన్సీకి దారితీసిన పరిస్థితులు తెలియాలంటే 1977 నాటికి 10 ఏళ్ల క్రితం రాజకీయ పరిణామాలు చూడాలి. లాల్ బహదూర్ శాస్త్రి తర్వాత పార్టీ ప్రభుత్వ పగ్గాలు చేపట్టిన ఇందిరాగాంధీ 1964 నుంచి 1975 వరకు తిరుగులేని ఆధిపత్యాన్ని కొనసాగించారు. అదే సమయంలో భారత్ పేదరికం, ఆహార కొరత, ఆర్థిక సమస్యలతో సతమతమవుతోంది. అప్పట్లో ఆహార ధాన్యాల కోసం అమెరికా, ఇతర దేశాలపై భారత్ ఆధారపడేది. ఇందిరా హయాంలో మొదలైన హరిత విప్లవం ప్రభావం ఆ తర్వాత కొన్నేళ్లలోనే కనిపించింది. 1967 ఎన్నికల తరువాత 1971 ఎన్నికల్లోనూ దేశ ఆర్థిక సమస్యలపైనే దృష్టి సారించి గరీబీ హటావో నినాదంతో ముందుకెళ్లారు ఇందిరాగాంధీ. దేశంలో ఎమర్జెన్సీ విధించడానికి ముందు 1971 సాధారణ ఎన్నికల్లో గరీబీ హటావో నినాదంతో కాంగ్రెస్ పార్టీ 352 పార్లమెంటు నియోజకవర్గాలను గెలుచుకుంది. అదే సమయంలో రాజ్యసభలో కూడా కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైన మెజారిటీ ఉంది. ఇటు లోక్సభలో అటు రాజ్యసభలో తిరుగులేని మెజారిటీ ఉందన్న గర్వంతో ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవడంపై ప్రజా సంఘాలు, ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. మరోవైపు ప్రాంతీయ పార్టీలు కూడా ఆయా రాష్ట్రాలలో బలపడ్డాయి. రాజకీయంగా, ఆర్థికంగా కాంగ్రెసేతర రాజకీయ పార్టీలు స్వతంత్రంగా వ్యవహరించాయి. దీంతో ఈ పరిణామాలన్నీ వెరసి నాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీని కలవరపెట్టాయి. దేశమంతటా అసహనం పెరిగిపోయింది. దేశవ్యాప్తంగా ఆందోళనలు జరిగాయి. ఇండియా అంటే ఇందిరాగాంధీనే అనే రోజుల్లో ఆమె పాలనపై తీవ్ర వ్యతిరేకత పెరిగింది. ఇందిరా కొడుకు సంజయ్ గాంధీ ప్రభావం కూడా అదే సమయంలో పెరిగింది. అదే సమయంలో జయప్రకాష్ నారాయణ్ సారథ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం మొదలైంది. నవనిర్మాణ ఆందోళనలకు సిద్ధం కావాలని బీహార్ యువతకు ఆయన పిలుపునిచ్చారు. అది క్రమంగా దేశవ్యాప్తంగా విస్తరించింది. అలా వచ్చిన విద్యార్థుల ఆందోళన ఫలితంగా గుజరాత్లో చిమన్ భాయ్ పటేల్ ప్రభుత్వం కూలిపోవలసి వచ్చింది. విద్యార్థులు, రైతుల ఆందోళనలతో రాజకీయ పరిస్థితులు కూడా మరింతగా దిగజారాయి. ఇందిరా ప్రభుత్వంపై జయప్రకాష్ విమర్శలు చేస్తూనే ఉన్నారు. దీన్ని తనపై జరుగుతున్న కుట్రగా, దేశ అంతర్గత భద్రతకు సంబంధించిన అంశంగా ఇందిరా భావించారు. అయితే ఆ ఉద్యమం రోజు రోజుకు బలపడింది. అదే సమయంలో 1971లో ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదంటూ అలహాబాద్ హైకోర్టు తీర్పునిచ్చింది. ఆమెపై అనర్హత వేటుతో పాటు 6 ఏళ్లు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధం విధించారు. దీంతో ఈ అనైతిక ప్రభుత్వ ఆదేశాలను పాటించవద్దని తన సమావేశాల్లో పోలీసులకు, సైన్యానికి జయప్రకాష్ నారాయణ్ విజ్ఞప్తి చేశారు. ఈ పరిణామాలతో తీవ్ర అసహనానికి గురైన ఇందిరాగాంధీ 1975 జూన్ 25న దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించారు. దేశంలో జరిగిన మొదటి ఎన్నికల నుంచి కాంగ్రెస్ పార్టీదే అధికారం. అన్ని రాష్ట్రాలలోనూ బలంగా ఉన్న ఏకైక జాతీయ పార్టీ కూడా అదే. పలు రాష్ట్రాలలో హిందూ మహాసభ, జనసంఘ్, వామపక్షాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ అంత బలంగా లేవు. అప్పటి వరకు కాంగ్రెస్కి వ్యతిరేకంగా బలమైన పార్టీగాని ప్రతిపక్ష కూటమిగాని నిలబడలేదు. ఇప్పుడు ఆ పార్టీలు ఏకమవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. 1974లో ఏర్పాటైన జనతా మోర్చా 1975లో గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం కూడా సాధించింది. కానీ ఆ మరుసటి రోజే అలహాబాద్ కోర్టు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా తీర్పు వెలువరించింది. ఆ తరువాత జూన్ 25న ఎమర్జెన్సీ ప్రకటనొచ్చింది. 1977 జనవరిలో ఇందిరాగాంధీ ఎన్నికల ప్రకటన చేశారు. ఒకవైపు ఇందిరాగాంధీ, ఆమె కుమారుడు సంజయ్ గాంధీ, మరోవైపు జనతా పార్టీ ఇతర నేతలు. ఇందిరాగాంధీ ఓడిపోతారని చాలామంది ఊహించలేదు. కానీ 1977 ఫలితాలు అందరి అంచనాలను తల్లకిందులు చేశాయి. ఇందిరా కాంగ్రెస్ ఓడిపోయింది. దేశంలోని ప్రతిపక్షాలన్నీ ఏకతాటిపైకొచ్చిన తొలి రాజకీయ ప్రయోగం అద్భుతమైన ఫలితాలనిచ్చింది. దేశవ్యాప్తంగా జనతా పార్టీ 295 సీట్లు గెలుచుకుంది. ఎమర్జెన్సీతో ప్రతిపక్ష నేతలందరూ జైళ్లలోనే ఎక్కువ కాలం గడపడంతో విపక్షాల కూటమి విచ్ఛిన్నమై ఉంటుందని ఇందిరాగాంధీ భావించారు. కానీ అందుకు విరుద్ధంగా జరిగింది. 1975లో జాతీయ అత్యవసర పరిస్థితి ముగిసిన తరువాత 1977లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ పరాజయం పొందడమే కాక భారత జాతీయ కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోయి అధికారాన్ని కోల్పోయింది. జయప్రకాష్ నారాయణ్ చొరవతో మొరార్జీ దేశాయ్ ప్రధానమంత్రిగా మొట్టమొదటిసారి కాంగ్రెసేతర ప్రభుత్వం ఏర్పాటైంది. ఉత్తర భారతదేశంలో కాంగ్రెస్ దాదాపు కనుమరుగైంది. కాంగ్రెస్కొచ్చిన సీట్లలో ఎక్కువ భాగం దక్షిణాది నుంచే వచ్చాయి. ఈ ఎన్నికల్లో జనతా పార్టీ అభ్యర్థులు భారీ మెజారిటీతో గెలుపొందారు. విపక్ష కూటమికి 41.32% ఓట్లొచ్చాయి. మొరార్జీ దేశాయ్, చంద్రశేఖర్, అటల్ బిహారీ వాజ్పేయి, జార్జ్ ఫెర్నాండెస్ ఈ ఎన్నికల్లో గెలుపొందారు. ఓడిపోయిన వెంటనే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ఎత్తివేసి పదవికి రాజీనామా చేశారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత దేశంలో ఎప్పుడూ నియంతృత్వం కొనసాగలేదు. కానీ ప్రజాస్వామ్యంలో వ్యక్తికిచ్చిన హక్కులు హరించుకుపోయాయి. ప్రత్యర్థులను జైళ్లకు పంపించారు.
అలాంటి ప్రత్యేక పరిస్థితుల్లో జనతా పార్టీ ప్రయోగంగా అభివర్ణించే ప్రతిపక్షాల కూటమి ద్వారా తొలి రాజకీయ ప్రయోగం జరిగింది. భారత రాజకీయాల్లో ఇలా జరగడం అదే తొలిసారి. ఎమర్జెన్సీ తర్వాత జనతా పార్టీ కొద్దికాలం అధికారంలో ఉన్నప్పటికీ ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో ఇందిరాగాంధీ గెలిచారు. కానీ ఎమర్జెన్సీ అనే మచ్చ ఆమె రాజకీయ జీవితంలో ఉండిపోయింది. ఎమర్జెన్సీ విధింపు అత్యంత తీవ్రమైన నిర్ణయం. మనిషి బ్రతకడానికి తిండి బట్ట ఉంటే సరిపోదు, స్వేచ్ఛ కావాలని తెలిసొచ్చిన సందర్భమది. ఎమర్జెన్సీకి కారణమైన ఇందిరను 1977 ఎన్నికల్లో ఓడించడం ద్వారా నియంతృత్వంపై తమ వ్యతిరేకతను తెలిపారు. ఈ చీకటి రోజులను దేశం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాల్సిందే. ఎందుకంటే నియంతల కాలం దాటి స్వేచ్ఛాయుత ప్రపంచం వైపు అడుగులేసిన తరువాత ఆ స్వేచ్ఛను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉంది. దేశం నియంతృత్వం వైపు నడిచే కాలంలో ఓటుతో దానికి చెక్ పెట్టాల్సింది సామాన్యులే.